ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడివైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి. ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. పరిశుద్ధమైనటువంటి దేవుడు ప్రభు యేసుక్రీస్తు. అందుకే ఆయన మాటలు తప్పకుండా మనం వినాలి. ఆయన మాటల్లో ఉన్న శక్తిని మనం తెలుసుకోవాలి. ఆయన మాటలో ఉన్నటువంటి అధికారమును మనం తెలుసుకోవాలి. ఆయన మాట ద్వారా జరిగే ఆశ్చర్య కార్యములను, అద్భుత కార్యములను, గొప్ప కార్యములను మనము అనేకులకు వివరించాలి. అదే యేసుక్రీస్తు ప్రభు మనకు అప్పగించింది. అందుకే పరిశుద్ధ గ్రంథంలో నుండి హబక్కూకు 2వ అధ్యాయము 6వ వచనం, తనది కాని దాన్ని ఆక్రమించి అభివృద్ధి నొందిన వానికి శ్రమ. తనది కాని దాన్ని ఆక్రమించి అభివృద్ధి నొందిన వానికి శ్రమ. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకు ఏదైతే మన జీవితంలో అనుగ్రహించిండో దానితోనే మనం తృప్తి పడాలి. నువ్వు కూలి పని చేస్తూ దేవుని బిడ్డగా జీవిస్తున్నావా? ఉద్యోగం చేస్తూ జీవిస్తున్నావా? వ్యాపారం చేస్తూ జీవిస్తున్నావా? కనుక నువ్వు ఏది చేసినప్పటికీ దేవుడు నీకు ఇచ్చేటువంటి అన్యాయముగా కాకుండా న్యాయముగా ఇచ్చేదాన్ని, దాని అందే నువ్వు తృప్తి పడుతూ ఈ లోకంలో క్రీస్తుకు నమ్మకస్తుడవై ఉండాలి. ఇక్కడ హబక్కూకు అంటా ఉన్నాడు, తనది కాని మనది కాని దాని కొరకు ఒకవేళ ఆక్రమించుకుంటే, మనది కాందాన్ని మనం ఆక్రమించుకుంటే అభివృద్ధి నొందినప్పటికీ గొప్పవారమైనప్పటికీ, కోట్ల ఆస్తి సంపాదించినప్పటికీ వారికి శ్రమ. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారి జీవితంలో మనది కాంది మనం ఆశపడద్దు, ఆశించొద్దు, ఆక్రమించుకోవద్దు. ఎందుకంటే అందును బట్టి ఈ లోకంలో మనకి శ్రమే, అందును బట్టి ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత మన ఆత్మకు శ్రమే. కనుక ఇది మనకొద్దు. మనకున్నది ఇతరులకి మనం సహాయం చేద్దాం. మనకు ఉన్న దాంట్లో ఇతరులకు మనము ఇచ్చి ఆ యొక్క గౌరవాన్ని పొందుదాం. కానీ మనది కాందాన్ని మనం ఆశపడి కోరుకొని మోసం చేసి అన్యాయంగా అక్రమంగా ఒకవేళ ఆక్రమించుకుంటే, ఆక్రమించుకొని మనం ఎంత అభివృద్ధి పొందినప్పటికీ మనకు శ్రమ, మీకు శ్రమ అని ఇక్కడ భక్తుడు దేవుని మాట చేత వివరిస్తా ఉన్నాడు. అందుకే ఈరోజు మనం పరీక్షించుకుందాం. ఆ శ్రమ పొందే కంటే మనము మనకున్న దాంట్లో సంతృప్తి పడటం అనేది దేవుని చిత్తమైనది. మొదటి దినవృత్తాంతముల గ్రంథంలో ఒక మాట ఉంటుంది. 4వ అధ్యాయం, మొదటి దినవృత్తాంతాల గ్రంథము 4:41. పేర్ల వరుసను వ్రాయబడి ఉండు వీరు యూదా రాజైన హిజ్కియా దినములలో అచ్చటికి వచ్చి అచ్చట కనబడిన వారిని గుడారములను నివాస స్థలములను పడగొట్టి వారిని హతము చేసి అచ్చట తమ గొర్రెలకు తగిన మేత కలిగి ఉండుట చేత నేటి వరకు వారి స్థానములను ఆక్రమించుకొని ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డారా, ఆ యొక్క గొర్రెలకు మేత స్థలములు మంచిగా ఉన్నాయని వారి యొక్క గుడారములను, వారి యొక్క నివాస స్థలములను, వారి యొక్క సమస్తమును పడగొట్టి నాశనం చేసి వారి గొర్రెల మేత స్థలము కోసమై వారిని చంపివేసి ఆ యొక్క స్థలములో ఉన్నటువంటి నివసిస్తున్న వారిని చంపివేసి వాటిని ఆక్రమించుకున్నారట ప్రజలు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఎంత భయంకరమో. జీవితంలో ఆక్రమించుకోవటము గొప్ప అనుకుంటాను. వారికి బలం ఉన్నదని, రాజకీయ అండ ఉన్నదని, గొప్ప గొప్ప వారు నా తరపున ఉన్నారని, ఇంకా లోకంలో తనకు ధనం ఉన్నదని, ఇదంతా దోచుకున్నదే కదా, దోచుకొని అభివృద్ధి పొందిందే కదా, ఆక్రమించుకొని అభివృద్ధి పొందిందే కదా. వారు ఆ విధంగా అనుకొని వారి యొక్క స్థలములను స్థానములను ఆక్రమించుకొని అక్కడ వారు కాపురం ఉన్నారట. ఈనాడు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఎన్నో విషయాల్లో ఇతరులది ఆక్రమించుకోవడం కోసం ప్రయాసపడుతూ ఉంటాం. అందుకే దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చే ధర్మశాస్త్రంలో ఏమని ఇచ్చిండంటే ఒక ఆజ్ఞ ఇచ్చిండు, నీ పొరుగు వాని దేనినైనను ఆశింపకూడదు అన్నాడు. మరి మనం ఏం చేస్తా ఉన్నాం? మనం దేవుని బిడ్డలాగా ఉండి లోకంలో ఉన్న ప్రజలు కూడా ఆక్రమించుకోవద్దు. కానీ వారు దేవుని యొక్క చిత్తమును ఎరగని వారైనారు కనుక వారికి ఇష్టం వచ్చిన దాన్ని వారు అనుసరిస్తూ ఉంటారు. కానీ మనము దేవుని బిడ్డలాగా ఉండి దేవుడు మనకు ధర్మశాస్త్రం ఇచ్చాడు, పరిశుద్ధ గ్రంథమును అనుగ్రహించాడు, పరిశుద్ధతను గురించి బోధించాడు. మరి అవి చదువుతున్న మనం, వింటున్న మనం, దేవుని బిడ్డలుగా జీవిస్తున్న మనం ఇతరులది ఆక్రమించుకోవాలనే ఆలోచన ఎందుకుంటుంది? ఎందుకు వస్తుంది? ఎందుకు ఆశపడుతున్నాం? ఎందుకు కోరుకుంటున్నాం? కనుక శ్రమ ఒకరోజు తప్పకుండా శ్రమ అనుభవించాల్సిందే. మన దేహంలో శ్రమ పొందాలి, మన ఆత్మకు శ్రమే. నాశనం అనేది మన వెంటాడుతూ ఉంటుంది. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, ఎందుకంటే వారి యొక్క ఆస్తిని వారికి ఉన్నది పోగొట్టుకొని పేదవారు బాధపడుతూ ఉంటారు. అయ్యో, మరి పొలములను దోచుకుంటూ, చిలకలను దోచుకుంటూ, అది విలువైన స్థలమని తక్కువ రేటుకి ఇవ్వమని వారిని ఇబ్బంది పెడుతూ, కేసులు పెడుతూ, హింసించుతూ, బాధ పెడుతూ ఈ విధంగా చేసేవారు ఎంతమంది ఆక్రమించుకునేవారు. నాశనం తప్పదు. ఎంతమందిని వారి ఆస్తి కోసం చంపేస్తా ఉన్నారు, వారి పొలముల కోసం, చిలకల కోసం ఎంతమందిని చంపేస్తా ఉన్నారు, వారి భూముల కోసం ఎంతమంది చంపేస్తా ఉన్నారు. కనుక నువ్వు దేవుని బిడ్డవైతే వారికి శ్రమ తప్పదు, శిక్ష తప్పదు. నాబోతు యొక్క ద్రాక్ష తోట కోసం అహాబు తన భార్యను యెజెబెలు ఆశపడ్డప్పుడు, ఆక్రమించటందుకు ఆలోచించినప్పుడు నాబోతును సంపించి సాక్షులను పెట్టి, రాజును రాజ్యాన్ని దూషించిండని సాక్షులను పెట్టి అతన్ని చంపించింది యెజెబెలు. ఎక్కడైతే కుక్కల రక్తం నాకినాయో అదే స్థలములో దేవుడు ప్రవక్తను పంపించి మీ యొక్క రక్తమును కుక్కలు ఇదే స్థలంలో నాకుతాయని ప్రకటించి వెళ్ళిపోయాడు. అదే జరిగింది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, జీవితంలో ఒకరికి అన్యాయం చేసి ఒకరిని ఆక్రమించుకుంటే మనకు మరణం తప్పదు, శ్రమ తప్పదు, శిక్ష తప్పదు. అందుకే మనకున్న దాంట్లోనే మనము తృప్తి పడాలి, కష్టపడి సంపాదించుకోవాలి, అన్యాయంగా అక్రమంగా దోచుకోవద్దు. అందుకే చూడండి, యోబు గ్రంథము 24 అధ్యాయంలో ఒక మాట. యోబు 24:2 వచనం. సరిహద్దు రాళ్లను తీసివేయువారు కలరు, వారు అక్రమము చేసి మందలను ఆక్రమించుకొని వాటిని మేపుదురు, తండ్రి లేని వారి గాడిదలను తోలివేయుదురు, విధవరాలి ఎద్దును తాకట్టుగా తీసుకుందురు. వారు మార్గములో నుండి దరిద్రులను తొలగించి వేయుదురు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చాలా విషయాలు భక్తుడు మోషే వివరిస్తా ఉన్నాడు. సరిహద్దు రాళ్లను తీసివేసే వారు కలరట. చూడండి, ఒక పేదవాడు భూమి మన పక్కన ఉంటుంది అనుకోండి, మనం కొద్దిగా అధికార బలం ఉన్న వాళ్ళం అనుకోండి, ఏం చేస్తారు? ఆ యొక్క పేదవాడి భూమిని ఆక్రమిస్తూ ఉంటారు సంవత్సరం సంవత్సరం. వారు దూరంగా ఉన్నప్పుడు ఆక్రమిస్తూ ఉంటారు, ఇది మాదే అంటారు. దాన్ని పోయి డబ్బును ధనమిచ్చి వారి యొక్క లిస్టులోకి, రికార్డులోకి ఎక్కించుకుంటారు. కనుక సరిహద్దు రాళ్లను తీసేసేవాళ్ళు, తీసివేసి మరొక చోట పాతేవారు ఉంటారు కలరు. కనుక ఇలాంటి బుద్ధి మన జీవితంలో ఉంటందుకు వీల్లేదు. వారు అక్రమం చేసి మందలను ఆక్రమించుకొని వాటిని మేపుతారు. కనుక మందలను, పేదవారి మందలను ధనమిచ్చో డబ్బిచ్చో తక్కువ రేటుకో వారిని బెదిరించో ఆక్రమించుకొని వాటిని మేపుకుంటా ఉంటారు.
ఆ దినాల్లో ఈ విధంగా ఆక్రమించుకునేవారు అనేక మంది ఉన్నారు. కనుక వారికి శ్రమ. మరి దేవుని బిడ్డలమైన మనం, క్రీస్తును అనుసరిస్తున్నటువంటి మనం, క్రీస్తు మార్గంలో జీవిస్తున్నటువంటి మనం, మరి మన జీవితం ఏంటి? మనం ఏ విధంగా జీవిస్తున్నాం? ఎవరిదైనా ఆశిస్తున్నామా? ఆశపడుతున్నామా? దాని యందు కోరిక కలిగి ఉన్నామా? అది దోచుకోవటం కోసము, అది ఆక్రమించుకోవటం కోసము ఎన్ని ఎత్తులు వేస్తా ఉన్నాం, ఎన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తా ఉన్నాం, ఎవరెవరిని పట్టుకుంటా ఉన్నాం, ఎవరెవరితో మాట్లాడిస్తా ఉన్నాం. మనకు నాశనం తప్పదు, శిక్ష తప్పదు, శ్రమ తప్పదు, అనుభవించాల్సిందే. కనుక ఒక్కసారి మన జీవితాన్ని పరీక్షించుకోవాలి. కనుక మనము తీసివేయకూడదు, సరిహద్దు రాళ్లను విలువైనవిగా ఎంచాలి. ఎందుకంటే ఈ ఇతరుల యొక్క భూమి, పొరుగువాని యొక్క భూమి, అది నా భూమి లాంటిదే కదా, ఆ వ్యక్తి నాలాంటి వాడే కదా అని సరిహద్దులను తీసివేయకూడదు. మనకున్నటువంటి చిలకను, పొలాను, సరిహద్దును తీసివేసి దాంట్లో మందలను మేపుతూ ఉంటారు, మళ్ళీ సరిహద్దును కట్టేస్తూ ఉంటారు. ఏమైపోయింది అర్థం కాదు, ఏం జరిగిందో వారికి అర్థం కాదు. అయ్యో పంటంతా నాశనం అయిపోయింది. కనుక ప్రియమైన సరిహద్దు రాళ్లను, సరిహద్దులను కూడా తీసివేసి ఆక్రమించుకునేవారు అనేక మంది ఈనాడు లేకపోలేదు. అయితే దేవుని బిడ్డలుగా మనము తప్పకుండా ఈ స్థితికి మనం దిగజారిపోకూడదు. మనం పేదవారమైనప్పటికీ ఇతరులు ఆశించకూడదు. దేవునికి నమ్మకస్తులమై మనం బ్రతకాలి. దేవుడు మనకిచ్చిన దాంతో, మనకు కలిగిన దాంతో మనం తృప్తి పొందాలి. చూడండి, రెండో దిన వృత్తాంతాల గ్రంథము 28 అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. 28:18. ఫిలిష్తీయులు షెఫేలా ప్రదేశంలోని పట్టణముల మీదను, యూదా దేశమునకు దక్షిణపు దిక్కుననున్న పట్టణముల మీదను పడి బెత్షెమెషును, అయ్యాలోనును, గెదెరోతును, షోకోనును దాని గ్రామములను, తిమ్నాను దాని గ్రామములను, గిమ్మోజును దాని గ్రామములను ఆక్రమించుకొని అక్కడ కాపురం ఉండిరి. కనుక కొంతమంది ప్రజలు, ఎవరు వాళ్ళు? ఫిలిష్తీయులు. ఫిలిష్తీయులు కొంతమంది ప్రజల యొక్క మరి గ్రామములను, పట్టణములను ఆక్రమించుకొని వారిని ఎల్లగొట్టేసి వారు అక్కడ కాపురం ఉన్నారట.
ఫిలిష్తీయులు ఇజ్రాయేలుకు శత్రువులు, దేవునికి శత్రువులు, దేవుని ప్రజలకు శత్రువులు. అనేక మార్లు ఇజ్రాయెల్తో యుద్ధం చేయడానికి, నాశనం చేయడానికి వచ్చినారు. కానీ ఫిలిష్తీయుల చేతుల నుంచి ఇశ్రాయేలును వారు నమ్మినటువంటి దేవుడు యెహోవా వారిని రక్షించాడు. కొంతమంది మరి పట్టణములను, గ్రామములను పడగొట్టి, వారిని ఎల్లగొట్టి వారు అందులో కాపురం ఉన్నారు. దోచుకోవడమే వాళ్ళ పని, ఆక్రమించుకోవడమే వాళ్ళ పని. ఈనాడు మనం చూస్తున్నట్లయితే ఒక దేశం ఇంకో దేశానికి యుద్ధానికి పోతుందంటే వారి భూభాగమును దోచుకోవడం కోసం. నీ భూభాగం నీకు సరిపోదా? నీ దేశ ప్రజలకు నీ భూభాగం సరిపోదా? దానికి నువ్వు యుద్ధం చేయాలా? యుద్ధమును ప్రకటించాలా? ఎందుకు ఈ దోచుకునే మనస్తత్వం, ఆక్రమించుకునే మనస్తత్వము నీ జీవితంలో ఎందుకు? ఎందుకు ఆశిస్తున్నావు? ఎందుకు ఆశపడుతున్నావు? ఎందుకు కోరుకుంటున్నావు? నీకు శ్రమ, నీకు నాశనము. నీ జీవితంలో నువ్వు దేవుని కృపను పొందలేవు. ఏదో బలాభివృద్ధి చేసుకోవచ్చు అని నువ్వు అనుకోవచ్చు. ఆ భూమిని ఆక్రమించుకుంటే మనకు ఇంకా బలాభివృద్ధి మనం పొందొచ్చు, అంటే ఇంకా ఎక్కువగా మన యొక్క భూమిని సంపాదించుకోవచ్చు అని ఆక్రమించుకునే బుద్ధిని ఈ దేశ ప్రజలు మానుకోవాలి. దేవుని రాజ్యానికి వారసులుగా ఉన్న మనము నిష్ఠగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో దోచుకునే ప్రయత్నాలు మనం చేయకూడదు, ఆక్రమించుకోవద్దు. వారిని కానీ, వారి కుటుంబాలను కానీ, వారి నివాసములను కానీ, వారికి ఉన్న సమస్తమును కానీ ఏది దేనినే దోచుకోవద్దు. ఎందుకంటే యేసయ్య మనకిచ్చినటువంటి ఆజ్ఞ, నీ పొరుగు వాని తగు దేన్ని ఆశింపొద్దని. అందుకే చూడండి, కీర్తన గ్రంథం 83వ అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. 83:12 వచనం చూస్తే, దేవుని నివాస స్థలములను మనం ఆక్రమించుకుందాము అని వారు చెప్పుకొనుచున్నారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు అధికారంలో ఉన్నవారు భారతదేశంలో రోమన్ కథోలిక్ క్రైస్తవ, మరి క్రైస్తవ సమాజం అనుకున్నటువంటి ఆ యొక్క భూములను దోచుకోవటం కోసము, ఆక్రమించుకోవటం కోసం, ప్రభుత్వాలు ఆక్రమించుకోవటం కోసము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. అందుకని దేవుని నివాస స్థలములను అనగా దేవుని యొక్క సన్నిధి ఉన్న స్థలం అది, దేవుని ఆలయం ఉన్న స్థలం అది, దేవుని ప్రజలు దేవుని మందిరములకు వచ్చి దేవుని స్తుతించే స్థలం అది.
అనేక హాస్పిటళ్ళు ఉన్నటువంటి స్థలాలు ఉన్నాయి, అనాథాశ్రమాలు ఉన్నాయి, క్రైస్తవ అనాథాశ్రమాలు. ఈ విధంగా అనేకులకు మేలు చేస్తున్నటువంటి దేవుని నివాస స్థలములను ఆక్రమించుకుందాం రండి అని ఆనాడు కొన్ని వందల సంవత్సరాల క్రితం ప్రయత్నం చేశారు శత్రువులు, దేవుని ప్రజల యొక్క ఆస్తులను. ఈరోజు అదే జరుగుతూ ఉంది. వారి ఆస్తుల గురించి చట్టములు తీసుకురావటానికి, ఆక్రమించుకోవడం కోసం ప్రభుత్వాలు ఇది చేస్తూ ఉన్నాయి. కనుక అది ఎవరి సొమ్ము కాదు, వారు కష్టపడి కొనుక్కున్నటువంటి భూములు అవి. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు కాబట్టి ఈరోజు ఆక్రమించుకునే బుద్ధి అధినేతల్లో కూడా ఉన్నది. కానీ దేవుని బిడ్డలుగా ఉన్న మనము ఒక పేదవాడి యొక్క భూమిని, పేదవాడి యొక్క స్థలాన్ని మనం ఆక్రమించుకోవద్దు. ఉన్న దాంట్లో మనం తృప్తి పడాలి, ఉన్న దాంట్లోనే మనము ఆనందించాలి, దేవుణ్ణి ఘనపరుస్తూ మన జీవితాన్ని కొనసాగించుకోవాలి. దేవుని బిడ్డలుగా మన యొక్క జీవితాన్ని ముందుకు నడిపించుకోవాలి. చూడండి, మీకా గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుంది. మీకా గ్రంథము 2వ అధ్యాయంలో 2వ వచనం, వారు భూములు ఆశించి పట్టుకొందురు, ఇండ్లు ఆశించి ఆక్రమించుకొందురు. ఒక మనిషిని వాని కుటుంబమును, ఇంటి వానిని, వాని స్వాస్థ్యమును అన్యాయముగా ఆక్రమింతురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. మన జీవితంలో ఒక్కసారి ఆలోచించండి. వారు భూములు ఆశించి పట్టుకొందరు. కనుక పేదవాడి భూములు ఆశించి పట్టుకుంటారు. ఇండ్లు అన్యాయముగా, ఇంటిని, ఇంట్లో ఉన్నటువంటి ఆస్తిని, కుటుంబమును, వారికి ఉన్నటువంటి సొత్తు, వారికి ఏమున్నదో సమస్తం కూడా అన్యాయముగా ఆక్రమింతరు. ఏదో ఒక విధంగా మరి వారి మీద కేసులు పెట్టి ఆక్రమించుకోవడం కోసం ప్రయత్నం చేస్తారు. ఈనాడు జరుగుతున్నాయి, ఆనాడు జరిగినాయి, ఈనాడు జరుగుతున్నాయి. కనుక అట్టి వారికి శ్రమ, అట్టి వారికి నాశనము తప్పకుండా వారు అనుభవించే దినం ఒకటి వస్తుంది. అందుకంటాడు, గొప్ప అపాయకాలం వచ్చుచున్నది, దాని క్రింద నుండి తమ మెడలను తప్పించుకొనలేకుండునంతగాను, గర్వముగా నడవలేకుండంతగాను ఈ వంశమునకు కీడు చేయనుద్దేశించుచున్నాను. తప్పకుండా కీడు వస్తుంది.
పేదవాడి భూములను, పేదవారి ఇండ్లను, కుటుంబాలను, వారి స్వాస్థ్యాన్ని ఎవరైతే ఆక్రమించుకుంటారో దేవుడు వారిని నాశనం చేసే దినం ఒకటి వస్తుంది. ఒక దినం వస్తుంది, ఆ దినమున దేవుడు నాశనం చేస్తాడట. ఈరోజు దేవుని బిడ్డలుగా ఉన్న మనం ఆక్రమించుకుంటందుకు, ఏదైనా మనది కాందాన్ని మనం ఆక్రమించుకుంటందుకు ఇష్టపడితే మనం శ్రమ పొందాల్సి వస్తుంది, మనం నశించిపోవాల్సి వస్తుంది. ఈరోజు ఒక్కసారి నిన్ను పరీక్షించుకో. నువ్వు దేవుని కుమారుడవైతే, దేవుని ధర్మశాస్త్రాన్ని చదువుతున్నట్లయితే, యేసుక్రీస్తు యొక్క మాటలను నువ్వు అనుసరిస్తున్నట్లయితే, పేదవాడికి మేలు చేయి, నీ పొరుగువానికి మేలు చేయి, కానీ వారిది ఆక్రమించుకొని నువ్వు అన్యాయముగా తీసుకొని, అన్యాయముగా ఆక్రమించుకొని దేవునికి విరోధి కావద్దు. నీ శరీరానికి, నీ ఆత్మకు శ్రమను తెచ్చుకోవద్దు. దేవుని రాజ్యాన్ని పోగొట్టుకోవద్దు. ఆ విధంగా మన జీవితాన్ని క్రీస్తు కోసం కొనసాగించుకుందాం. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములకు వందనములు. జనులు జనుల యొక్క ఆస్తులను, స్వాస్థ్యమును స్వాధీనపరచుకుంటూ ఉంటారు, ఆక్రమిస్తూ ఉంటారు అన్యాయముగా. కానీ నీ బిడ్డలుగా జీవిస్తున్న మేము ఏ ఒక్క విషయంలో కూడా మా పొరుగు వానిది ఏదైనాను మేము ఆశించకుండా మీరు మాకు బోధించిన మాట ప్రకారంగా మేము జీవించడం సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వారందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. యేసుక్రీస్తు ప్రభు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఈ లైవ్లో ఉండి దేవుని మాటలు విన్న మీరందరికీ నా హృదయపూర్వక వందనములు. కొందరైనను దేవుని యొక్క ఆత్మకు లోబడి ఆయన వాక్యాన్ని నెరవేర్చి దేవుని రాజ్యానికి సిద్ధపడాలని నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. ఆమేన్. అందరికి వందనాలు.